ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సాయంత్రం నాలుగున్నరకు ప్రధాని మోడీతో భేటీ అవుతారు. విభజన సమస్యలు అలాగే రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధులపై చర్చిస్తారు. పార్టీ పెద్దలతో కూడా C M Revanth Reddy, deputy C M Bhatti సమావేశమవుతారు. నామినేటెడ్ పోస్టుల భర్తీ, పార్లమెంట్ ఎన్నికలపై చర్చించబోతున్నారు. ఇక రేపు నాగ్పూర్లో జరిగే పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొంటారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఈ పర్యటనకు సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి గాంధీ భవన్ నుంచి మా ప్రతినిధి చారి లైవ్ లో అందుబాటులోకి వస్తున్నారు. చారి, ఈ రోజు సాయంత్రం ప్రధాని మోడీని కలవబోతున్నారు ఇటు సీఎం అండ్ డిప్యూటీ సీఎం కలిసి. ఇవాళ పూర్తి షెడ్యూల్ ఏంటి వాళ్ళది?
పన్నెండు గంటలకు హైదరాబాద్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హైదరాబాద్ నుంచి ఢిల్లీకి బయలుదేరుతారు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఉంది. గడిచిన కొద్ది రోజులుగా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కోరారు. రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు అలాగే ఆర్థికంగా సపోర్టుకు సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా ప్రధానితో భేటీ కాబోతున్నారు. అలాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రిని మర్యాదపూర్వకంగా కూడా కలిసేటువంటి అది సిస్టమ్ ఉంటుంది కాబట్టి దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రధానమంత్రితో భేటీ కాబోతున్నారు. అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలు కనుక మనం చూస్తే రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగంలో పాలమూరు ఎత్తిపోతలకు సంబంధించినటువంటి ప్రాజెక్టుకు సంబంధించి అలాగే మిగతా ప్రాజెక్టులకు జాతీయ హోదా కల్పించి జాతీయ హోదా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామనేటువంటి కామెంట్స్ని కూడా అందులో పొందుపరిచారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ప్రాజెక్టులకు జాతీయ హోదా తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రధాని మోడీని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇవ్వాలని కోరన్నారు ఇద్దరు, అటు సీఎం రేవంత్ రెడ్డి ఇటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. వీటితో పాటుగా చాలా కాలంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు కావచ్చు, ఆర్థిక సహకారం లాంటి అంశాలన్నింటి మీద కూడా ప్రధానమంత్రితో ఇద్దరు, అటు సీఎం ఇటు డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక వెసులుబాటు అలాగే పెండింగ్లో ఉన్నటువంటి నిధులు ఇలాంటి అంశాలన్నింటి మీద ప్రధానమంత్రితో భేటీలో చర్చించేటువంటి అవకాశం ఉంది. అలాగే మరికొన్ని అంశాలను కూడా ప్రధాన దృష్టికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికీ ఆస్తుల పంపకానికి సంబంధించినటువంటి కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి నేపథ్యంలో వీటి మీద కూడా ప్రధానితో జరిగేటువంటి చర్చలు ప్రధాన అంశాలుగా చేర్చే అవకాశం అయితే కనబడుతుంది. మరి కాసేపట్లో సీఎం సచివాలయానికి కూడా వస్తున్నారు. ఆ తర్వాత సమీక్షా సమావేశం తర్వాత ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు. ఢిల్లీలో ప్రధానమంత్రి భేటీ తర్వాత పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో కూడా భేటీ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికీ C M Revanth Reddy political affairs కమిటీలో నామినేటెడ్ పోస్టులు, కార్పొరేషన్ల నియమానికి సంబంధించినటువంటి ప్రాసెస్ని ప్రారంభించినట్టు చెప్పారు. నెల రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. ఇప్పటికీ పది రోజులు ముగిసినటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా అధిష్టానంతో చర్చించేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా ఢిల్లీకి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఇద్దరు కూడా అటు ప్రధానమంత్రితో భేటీ, అలాగే పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటి మీద కూడా చర్చించబోతున్నారు. హైకమాండ్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరితో ఇప్పటికే రేవంత్ రెండుసార్లు ఢిల్లీకి వెళ్ళి కలిశారు. ఈ రోజు వెళ్ళేటువంటి పర్యటనలో పూర్తిగా పార్టీ ఆవిర్భావ సభ కావచ్చు, రాష్ట్రంలో పార్టీ స్థితిగతులు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి సన్నాహకానికి సంబంధించినటువంటి దిశానిర్దేశము అధిష్టానం ఇప్పటికీ కొన్ని రాష్ట్రాలకు ఇస్తుంది. అలాగే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి థాక్రే అని ఇక్కడి నుంచి బదిలీ చేశారు. దీపాదాస్ మున్షికి కూడా బాధ్యతలు అప్పచెప్పారు. ఓవరాల్గా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అటెన్షన్ కూడా కాంగ్రెస్ అధిష్టానం తీసుకుంది కాబట్టి రాష్ట్రంలో telangana పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా అధిష్టానం దిశానిర్దేశం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.
Right Chari, thanks for the live.